హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను చాలా టేస్టీ స్నాక్ ఐటెం చేశాను. అవి ఏంటంటే సొరకాయ అప్పలు. వీటినే సొరబూరెలని కూడా అంటారు. మా సార్కి తెలిసిన వాళ్ళు ఎవరో సొరకాయ ఇచ్చారు. ఇంకా సొరకాయ ఉందంటే కంపల్సరీ సగం ముక్క కర్రీ చేస్తాను, సగం ముక్క ఇలా సొరకాయ అప్పలు చేస్తాను. ముందుగా సొరకాయ అయితే తురుముకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా మిక్సీలో పచ్చిమిర్చి, ఉప్పు, రెండు ఎల్లిపాయల్ని పొట్టు తీసుకోకుండానే మిక్స్ చేసి పక్కకు పెట్టాను. ఇక తర్వాత పిండి అంతా జల్లించుకొని నువ్వులు, జీలకర్ర, కరివేపాకు వేసి ఎలాంటి నీళ్ళ చుక్క వేయకుండానే పిండి అంతా కలుపుకోవాలి. అప్పుడైతేనే సొరకాయ అప్పలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా పిండి అంతా ఇలా కలుపుకొని రెడీ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేశాను. ఇంకా పూరీ ప్రెషర్ ఉంటుంది కదండి, పూరీ ప్రెషర్లో కవర్కి నూనె రాసి ఇలా ఉండబెట్టి ప్రెస్ చేసుకొని నూనెలో కాల్చుకోవడమే. ఇప్పుడైతే సరిపడా మనిషికి నాలుగు చొప్పున చేసుకొని మిగతా పిండి అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఎప్పుడు అవసరమైతే అప్పుడు చేసుకుంటున్నాము. అదే మన చిన్నప్పుడైతే ఒకేసారి సొరకాయ అప్పలన్నీ చేసి టిఫిన్కి పెట్టేవాళ్ళు అమ్మవాళ్ళు. అవి చేసిన రోజు బాగానే ఉండేవి, తెల్లారి వాటిని తింటుంటే దవడలన్నీ నొప్పులు వచ్చాయి కదండి. ఎంతమంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేశారో తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు పిల్లలైతే ఇలా వేడివేడిగా టయానికి చేసి పెడితేనే తింటున్నారు. నేను చేసిన ఈ సొరకాయ అప్పలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.